ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. ఈ రోజు స్నేహితులారా ఒక అద్భుతమైన విషయాన్ని ఇప్పుడు చెప్పబోతున్నాం. అది మీ జీవితాన్ని మార్చేయబోతుంది. మరియు ఈ రోజు జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అది మీ నమ్మకాలనే తిరగరాస్తుంది. కుంభరాశి వారికి పట్టిందల్లా బంగారం కాబోతుంది. వారి కఠిన శ్రమకు తగిన ఫలితాలు ఇప్పుడు దొరకబోతున్నాయి. అదృష్టం మీ తలుపు తట్టబోతుంది. ఇకపై మీరు అదృష్టాన్ని వెతుక్కోవాల్సిన అవసరమైతే లేదు. మీరు ప్రత్యేకంగా ప్రయత్నించకపోయినా కూడా దుర్గామాత అనుగ్రహంతో మంచి అవకాశాలు స్వయంగా మీ దగ్గరకు వచ్చి పడతాయి. మీ జీవితం అనూహ్యంగా మారబోతుంది. ఈ వీడియో మీ కంటపడడం కూడా ఒక శుభసూచకమే. ఇది మీకు దుర్గామాత అనుగ్రహం లభిస్తుందనడానికి స్పష్టమైన సంకేతం. ఇది మీరు దుర్గామాత మరియు పరమేశ్వరుడి కటాక్షం పొందుతున్నారని సంకేతం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు తప్పకుండా చూడండి. మరియు స్నేహితులారా, ఈ విలువైన సమాచారాన్ని మీరు కోల్పోకుండా ఉంటారు మరియు మీ అదృష్ట రహస్యం తెలుసుకోలేరు. అది మీ జీవితంలో ఒక గొప్ప అవకాశాన్ని కోల్పోయినట్లవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోని మొదలు పెడదాం. అలాగే దుర్గామాత నిజమైన భక్తులు ఎవరైతే ఉన్నారో మా ఛానల్ ని లైక్ చేసి అలాగే కామెంట్ సెక్షన్ లో జై దుర్గామాత, జై బోలా శంకర అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా కామెంట్ చేసిన వారి జీవితంలో దుర్గామాత ఆశీస్సులు మీపై, మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటాయి. అంతేకాకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరియు స్నేహితులారా, ఈ కుంభరాశి వారికి ఈ రోజు జీవితంలో ఒక ప్రత్యేకమైన శుభ సమయంగా మారబోతుంది. ఈ రోజులు మీ జీవితానికి కొత్త దిశానిర్దేశం చేయబోతున్నాయి. ఎందుకంటే ఈ రోజు కుజుడు స్వాతి నక్షత్రంలో శుభ సంచారం చేస్తూ మీ రాశికి అపారమైన బలాన్నిస్తున్నాడు. మీలో ఒక కొత్త శక్తిని నింపుతున్నాడు. అదే సమయంలో నవరాత్రి పర్వదిన ప్రభావం కారణంగా దుర్గాదేవి మరియు లక్ష్మీదేవి అనుగ్రహం మీపై నిలుస్తుంది. ఇది మీకు దైవిక రక్షణను అందిస్తుంది. ఈ రోజు మీరు చేసిన ప్రతి ప్రయత్నం మంచి ఫలితాన్నిస్తుంది. మీరు ఊహించని విజయాలు సాధిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఆర్థిక పరంగా ధనలక్ష్మి యోగం ఏర్పడడం వల్ల అనుకోని లాభాలు, ఆగిపోయిన పనులు, నిలిచిపోయిన డబ్బులు తిరిగి వచ్చే అవకాశాలైతే లభిస్తున్నాయి. కొత్త సంపాదన మార్గాలు మీకు తెచ్చుకోబోతున్నాయి. మీ ఆర్థిక స్థితి బలోపేతమవుతుంది. వ్యాపారవేత్తలకు కొత్త కాంట్రాక్టులు, లాభదాయక ఒప్పందాలు వస్తాయి. వారి వ్యాపారం ఊహించని విధంగా వృద్ధి చెందుతుంది. ఉద్యోగస్తులు, ఉన్నతాధికారులు ప్రశంసలు, పదోన్నతి లేదా బోనస్ వంటి శుభవార్తలు వచ్చే సూచనలు ఉన్నాయి. మీ కష్టానికి సరైన గుర్తింపు కూడా లభిస్తుంది.
కుటుంబ పరంగా ఇంట్లో సంతోష వాతావరణం నెలకొంటుంది. మరియు స్నేహితులారా, కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ పెరుగుతుంది. ముఖ్యంగా తల్లి లేదా స్త్రీవర్గం నుండి ఆశీర్వాదం, ఆప్యాయత మీ అదృష్టాన్ని మరింత పెంచుతుంది. వారి మాట మీకు శుభప్రదంగా మారబోతుంది. మరి మీ దాంపత్య సుఖంలో కూడా ప్రేమలో మరింత బలమైన బంధం ఏర్పడుతుంది. మీ సంబంధాలు మరింత లోతైనవిగా మారబోతున్నాయి. ఈ రోజు మీరు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో మీకు లాభదాయకంగా మార్గాలను తెస్తాయి. మీ ప్రతి అడుగు విజయాన్ని తెలుపుతుంది. స్నేహితులు, బంధువుల నుండి సహకారం లభిస్తుంది. వారు మీకు అండగా నిలుస్తారు. మీరు మరింత చురుకుగా ఉండబోతున్నారు. ఈ నవరాత్రి శుభదినం కావడంతో మీరు దుర్గాదేవి, లక్ష్మీదేవిని ఆరాధిస్తే మానసిక శాంతి, ఆధ్యాత్మిక బలం కూడా పెరుగుతుంది. మీ ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. మరియు స్నేహితులారా, చిన్న చిన్న అడ్డంకులు ఎదురైనా భయపడకండి. అది కేవలం ఒక తాత్కాలికం మాత్రమే. మీలోని ఆత్మవిశ్వాసం, క్రమశిక్షణ, ధైర్యం ఈ రోజు మీ విజయానికి మూల స్తంభాలుగా ఉంటాయి. అవి మీకు అండగా నిలబడతాయి. మొత్తం మీద ఈ రోజు కుంభరాశి వారికి ధనలాభాలు, శుభవార్తలు, కుటుంబ సంతోషం, మానసిక శాంతి కలిగించే అద్భుతమైన రోజుగా నిలవబోతుంది. ఈ రోజులు మీ జీవితాన్ని ఒక కొత్త దిశకు తీసుకువెళ్తాయి. మరి జ్యోతిష శాస్త్రం ప్రకారం కుజుడు శక్తి, ధైర్యం, కర్మాధిపతి అయిన ప్రభావం అపారమైనది. ఇప్పుడు కుజుడు రాహువు ఆధిపత్యంలో స్వాతి నక్షత్రంలో ప్రవేశించడం వల్ల కుంభరాశి వారికి విశిష్టమైన శుభ ఫలితాలు లభించబోతున్నాయి. మీ అదృష్టం తలుపు తట్టబోతుంది. ఈ కాలం మీకు సానుకూలత, ఆత్మవిశ్వాసం, విజయాలను అందిస్తుంది. మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభం కాబోతుంది. ముఖ్యంగా ఈ దసరా పర్వదినాల శక్తి కలిసి వచ్చి ధనలక్ష్మి యోగం ఏర్పడడంతో మీకు కొత్త అవకాశాలు, ఆర్థిక ప్రగతి, గౌరవం ఖాయం. మీ జీవితంలో ఒక శుభకాలం మొదలవుతుంది. కుంభరాశి వారికి ఈ కాలం నిజంగా దివ్యమైన వరంగా మారబోతుంది. మీ కలలు నిజమవుతాయి. కుజుడి శుభ ప్రభావం వలన మీ జీవితంలోని అన్ని రంగాలలో కొత్త వెలుగులు రాబోతున్నాయి. మీ చుట్టూ ఉన్న చీకట్లు తొలగిపోతాయి. కుటుంబ సంబంధాలు బలపడతాయి. మీ బంధాలు మరింత దృఢంగా మారతాయి. ఇంతకు ముందు దూరంగా ఉన్న బంధాలు కూడా మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. మీ మధ్య ఉన్న అపోహలు తొలగిపోయి మరియు మీ జీవిత భాగస్వామి నుండి సంపూర్ణ మద్దతు లభించడం వల్ల మీలో కొత్త ఉత్సాహం మరియు మీ జీవితాన్ని ముందుకు నడిపిస్తుంది. మీరు కెరియర్ పరంగా తీసుకునే నిర్ణయాలు చాలా సరైన దిశగా ముందుకు వెళ్తాయి. మీ భవిష్యత్తును సురక్షితం చేస్తాయి. వ్యాపారస్తులకు కొత్త అవకాశాలు లభిస్తాయి. వారి వ్యాపారంలో అభివృద్ధి చెందుతూ ఉంటారు. కొత్త భాగస్వామ్యులు ఏర్పడి ఆర్థికంగా అభివృద్ధి సాధిస్తారు. మీ సంపద పెరుగుతుంది. మీరు ఖర్చు చేసిన డబ్బు తిరిగి వచ్చే అవకాశాలు కూడా చాలా వరకు ఉన్నాయి. మరియు మీరు పడిన ఆర్థిక కష్టాలు తొలగిపోయి కొన్నాళ్లుగా ఎదురు చూస్తున్న ఆర్థిక సమస్యలు సులభంగా పరిష్కారం కాబోతున్నాయి. మీరు ఊరట పొందుతారు. ఆరోగ్యపరంగా కూడా శ్రద్ధ పెట్టడం వలన శరీరంలో ఉత్సాహం పెరుగుతుంది. మీలో కొత్త శక్తి నిండబోతుంది. మరియు విద్యార్థులకు ఈ సమయం అత్యంత అనుకూలం మరియు వారు చదువులో గొప్ప ఫలితాలు సాధిస్తారు. చదువులో మంచి ఫలితాలు అందబోతున్నాయి. వారి భవిష్యత్తుకు బలమైన పునాదులు పడతాయి. మీ మాటలను అదుపులో ఉంచుకుంటే మరింత గౌరవం, ఆదరణ లభిస్తూ ఉంటాయి. మీరు చెప్పే ప్రతి మాటకు విలువ పెరుగుతుంది. ఈ సమయంలో మీరు చేసిన ప్రతి మంచి పని, ప్రతి ప్రయత్నం విజయవంతమవుతుంది. మీ కష్టానికి ఫలితం దొరకబోతుంది. దుర్గామాత ఆశీస్సులు లభించడం వలన మీరు మీ జీవితంలో కొత్త దిశలో అడుగులు వేయబోతున్నారు. మీ గమ్యం స్పష్టమవుతుంది. కష్టకాలం నెమ్మదిగా వెనక్కి వెళ్లిపోతున్నాయి. ఇకపై మీ జీవితంలో సంతోషమే నిండబోతుంది. మీపై అదృష్టం వెలుగు ప్రసరించబోతున్నాయి. మీ భవిష్యత్తు ప్రకాశవంతంగా మారబోతున్నాయి. అనుకోని లాభాలు దైవానుగ్రహం తీసుకువస్తాయి. మీ జీవితం సంపదతో నిండిపోతుంది. ఈ కాలంలో మీరు ఎదురు చూస్తున్న ఆర్థిక సమస్యలకు సులభ పరిష్కారాలైతే దొరకబోతున్నాయి. మీకు మార్గంలో ఉన్న అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. మీరు పెట్టుబడి పెట్టిన చోట లాభాలు రావచ్చు. మీ పెట్టుబడులు మంచి ఫలితాలను ఇస్తాయి. ఉద్యోగ రంగంలో కూడా కొత్త అవకాశాలు, పదోన్నతి అవకాశాలు దక్కడమే కాకుండా మీ ప్రతిభకు గుర్తింపు కూడా లభిస్తుంది. వ్యాపారస్తులకు ఈ సమయం చాలా అంటే చాలా అత్యంత అనుకూలకంగా వారి వ్యాపారం కొత్త శిఖరాలకు చేరబోతున్నాయి. కుటుంబ జీవితంలో సంతోషం నెలకొని ఇంట్లో శాంతి, ఆనందం వెల్లువిరుస్తాయి. దుర్గామాత ప్రత్యేక అనుగ్రహం వల్ల ఇంటి వాతావరణం చాలా ఆనందకరంగా మారబోతుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ పెరుగుతుంది. శ్రమ ఫలిస్తుంది. మీ కష్టానికి తగిన ప్రతిఫలం దొరుకుతుంది. ఈ సమయం మీకు మీ జీవితంలో కొత్త శక్తి నింపబోతున్నాయి. మీరు మరింత ఉత్సాహంగా ఉండబోతున్నారు. ధనలక్ష్మి యోగం మీ ఇంటి తలుపు తట్టి అదృష్టాన్ని పిలుస్తుంది. మీ జీవితం సంపదతో నిండిపోతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం కూడా కుజుడు గ్రహాలకు అధిపతి అని చెప్పబడింది కాబట్టి ఆయన ప్రభావం అపారమైనది. ఆయన ప్రతి నక్షత్ర మార్పు గ్రహగతిని మాత్రమే కాకుండా మానవ జీవితంలో కూడా గణనీయమైన మార్పులైతే తెస్తుంది. మీ భవిష్యత్తును ఆయన నిర్దేశిస్తాడు. శనిదేవుడు మీనరాశిలో సంచారం చేయడం వలన కర్మ ఫలాలు మీ పక్షాన తిరుగుతాయి. మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభించబోతుంది. మీరు ఇంతవరకు కష్టపడి చేసిన పనులకు ఇప్పుడు ఫలితం లభిస్తుంది. మీ కృషి వృధా కాదు. ఆర్థిక లాభాలు, గౌరవం, స్థిరత్వం ఈ సమయంలో లభించబోతున్నాయి. మీ జీవితంలో స్థిరపడుతుంది కూడా. కొంతకాలంగా ఆగిపోయిన విషయాలు మళ్లీ ముందుకు కదలడం మొదలు పెడతాయి. మీ జీవితం మళ్లీ వేగవంతం కాబోతుంది. కుటుంబంలో సౌఖ్యం మరియు మీ బంధాలు మరింత ప్రేమతో నిండబోతున్నాయి. కుటుంబం, ఆ వ్యక్తిగత జీవిత కుటుంబ సభ్యులతో అనుబంధం బలపడి మీ బంధాలు మరింత దృఢంగా మారబోతున్నాయి. దాంపత్య జీవితం స్వతహాగా ఉండబోతుంది. మీ మధ్య ప్రేమ, మరియు మీ జీవిత భాగస్వామి నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. మీరు ఎవరికి తోడు లేరని అనుకోవాల్సిన అవసరమైతే లేదు. స్నేహితులారా, బంధువులు మీ పక్కన నిలుస్తారు. మీ కష్టాలలో వారు మీకు అండగా ఉంటారు. పండుగ శుభవేళల్లో మీ ఇంట్లో సంతోషం, శాంతి మరియు మీ ఇల్లు ఆనందంతో నిండిపోతుంది. ఆరోగ్యం, శ్రేయస్సు, ఆ శక్తి, ఉత్సాహం మరింత పెరగబోతున్నాయి. మీరు మరింత చురుకుగా ఉండబోతున్నారు. పాత ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. మీకు ఉపశమనం లభిస్తుంది. యోగా, ధ్యానం, మంత్ర జపం చేస్తే ఆధ్యాత్మిక శక్తి పొందుతారు. మీ మనసు మరింత శాంతిగా ఉంటుంది. మానసికంగా బలపడతారు. మీరు ఏ సమస్యకైనా ఎదుర్కోగలిగే శక్తి పొందుతారు. ఈ దసరా రోజులలో మీరు ఏదైనా ఒక రోజు మీరు తలస్నానం చేసి అమ్మవారికి ఇష్టమైన పూలతో అలంకరించండి. ఇది మీకు చాలా శుభప్రదంగా ఉండబోతుంది. భక్తి, నమ్మకం ప్రధానమని గుర్తుంచుకోండి. మీ మనసులో ఉన్న భక్తి అమ్మవారికి చెందుతుంది. ఒకవేళ మీ దగ్గర అమ్మవారి విగ్రహం లేకపోతే ఒక తమలపాకును తీసుకొని శుభ్రంగా కడిగి పాలతో కడిగిన రూపాయి బిళ్లను గంధం రాసి కుంకుమ పెట్టి తమలపాకు మీద పెట్టండి. ఇది కూడా అమ్మవారి స్వరూపమే. దానిని అమ్మవారి స్వరూపంగా భావించండి. మీ పూజకు అది సరిపోతుంది. అదే మరింత శక్తివంతమైనది. అమ్మవారికి చిటికెడు కుంకుమ వేసుకుంటూ శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఈ మంత్రం మీకు శాంతినిస్తుంది. జపం మొదలుపెట్టే ముందు మీ సంకల్పాన్ని చెప్పుకోండి. మీ కోరికలను అమ్మవారికి తెలియజేయండి. మీకున్న కష్టాలు, కోరికలు అన్నిటినీ అమ్మవారికి చెప్పండి. అమ్మవారు తప్పకుండా మీ కోరికను నెరవేరుస్తారు. కుంభరాశి వారికి ఈ రోజు అంటే దసరా పండుగ కేవలం ఆధ్యాత్మిక ఉత్సవం మాత్రమే కాదు, మీ జీవితంలో విజయం, ధైర్యం, ఆర్థిక సమృద్ధి, వృద్ధి, కుటుంబ ఆనందం కోసం ప్రత్యేకమైన సమయం. కుంభరాశి వారు విశాల దృష్టి, కొత్త ఆలోచనలు, ఆవిష్కరణలు, ఆత్మవిశ్వాసం కలిగిన వారు. ఈ పండుగ మీ స్వభావాన్ని మరింత బలపరుస్తుంది. దసరా పండుగ భక్తితో, విశ్వాసంతో, నిబద్ధతతో చేసుకునే ఆయుధ పూజ, సరస్వతి పూజ, లక్ష్మీ పూజ ఇవన్నీ కూడా మీ జీవితంలో అదృష్టం, విజయం, సంతృప్తి, ఆర్థిక లాభాలు, శాంతి అందిస్తాయి. మీ జీవితం సంపూర్ణంగా మారబోతుంది. ప్రతి ప్రయత్నాన్ని ధైర్యం, జాగ్రత్త, ప్రేమ, నిబద్ధతతో చేయండి. మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభించబోతుంది. మరి కుంభరాశి వారికి ఒక కొత్త వెలుగు, కొత్త అవకాశాలు, సానుకూల పరిణామాలు తీసుకురావడానికి సమయం. మీ భవిష్యత్తు ప్రకాశవంతంగా మారుతుంది. మీరు ధైర్యంగా పట్టుదలతో ముందుకు సాగితే మీరు కోరుకున్న విజయం, శ్రేయస్సు, అదృష్టం తప్పకుండా పొందుతారు. మీ కలలు నిజమవుతాయి. కుంభరాశి వారు సృజనాత్మకత, ఆత్మవిశ్వాసం, కొత్త మార్గాలు వెతకడంలో ప్రత్యేకత కలిగిన వారు కాబట్టి మీ భక్తి నిజాయితీతో ఉంటే అమ్మవారు తప్పకుండా అనుగ్రహిస్తారు. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఇలా క్రమంగా పూజ చేస్తూ దసరాలోపు మీకున్న కష్టాలు తొలగి కోరికలు నెరవేరుతాయి. మీ జీవితం సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఈ పూజల కుంభరాశి వారి స్వభావంలో ఉన్న విస్తృత దృక్పథం, ఆవిష్కరణ శక్తి, విశ్వాసం మరింత బలపడతాయి. మీలో ఒక కొత్త శక్తి నిండుతుంది. అంతకు మించి మనసులో శాంతి, ఆత్మవిశ్వాసం, ధైర్యం పెరుగుతుంది. మీరు మరింత దృఢంగా మారబోతున్నారు. కాబట్టి ప్రతిరోజు భక్తి, ప్రేమతో మరియు నిష్ఠతో ఈ పూజను కొనసాగించడం కుంభరాశి వారిని ఎంతో ముఖ్యమని గుర్తుంచుకోండి. ఇది మీ విజయానికి మార్గం. మొత్తం మీద మీకు కుజ సంచారం, దసరా పర్వదిన శక్తి కుంభరాశి వారికి ధైర్యం, ఆర్థిక లాభం, కుటుంబ సంతోషం, వృత్తి విజయాలు, ఆరోగ్య శ్రేయస్సు ఇస్తుంది. మీ జీవితం సంపూర్ణంగా ఉంటుంది. మీరు ఈ సమయంలో చేసే ప్రతి ప్రయత్నం దివ్య శక్తి సహకారంతో ఫలితం ఇవ్వబోతున్నాయి. మీ కష్టం వృధా కాదు. అమ్మవారి అనుగ్రహం, కుజ శక్తి, ధనలక్ష్మి యోగం ఈ మూడు కలిసే మీ జీవితాన్ని మరింత శుభప్రదంగా మార్చబోతున్నాయి. మీ భవిష్యత్తు ప్రకాశవంతంగా ఉండబోతుంది. మరి కుంభరాశి అంటే ఘటమును మోసేవాడు. ఘటమంటే జ్ఞానం, సృజనాత్మకత, ఆవిష్కారాల ప్రభావం. కుంభరాశి వారు బయటకు చూస్తే సాధారణంగా కనిపించవచ్చు, కానీ వీరి లోపల ఒక ప్రత్యేకమైన ఆలోచన ప్రపంచం ఉంటుంది. ఇది ఇతరులకు అర్థం కాదు. వీరి మనసు ఎప్పుడు కొత్త ఆలోచనలలో, కొత్త మార్గాలలో తిరుగుతూనే ఉంటాయి. వీరు ఎప్పుడు ముందుకు ఆలోచిస్తారు. ఈ రాశి వారికి ఎందుకు ఇలా ఉంది, ఇలా కాకుండా ఇంకోలా ఎందుకు ఉండకూడదు అనే ప్రశ్నలు తరచూ వస్తుంటాయి. వీరు మార్పులను కోరుకుంటారు. ఆత్మవిశ్వాసం, తెలివి, ఆధునిక ఆలోచన వీరి ప్రధాన బలాలు. ఇవే వారికి ప్రత్యేకంగా నిలబెడతాయి. కుంభరాశి వారు సమాజం కోసం, ఇతరుల కోసం పనిచేయాలని ఎప్పుడు అనుకుంటారు. వారి స్వభావం దయతో నిండి ఉంటుంది. వీరి స్వభావం సామూహికంగా ప్రయోజనానికి దోహదపడేలా ఉంటాయి. వీరు అందరినీ కలుపుకొని వెళ్లాలని కోరుకుంటారు. ఒక్కసారి ఎవరైనా స్నేహితుడిగా చేసుకుంటే చివరి వరకు ఆ స్నేహాన్ని కాపాడుకుంటారు. వారి స్నేహం ఎప్పటికీ నిలిచి ఉంటుంది. కానీ వీరి సంబంధాలు కేవలం భావోద్వేగాల మీద కాకుండా ఆలోచన మీద, విలువ మీద ఆధారపడి ఉంటుంది. వారికి మనసు కంటే ఆలోచన చాలా ముఖ్యమైనది. అంటే ఒకరి ఆలోచన, జీవన శైలి తమకు సరిపోదని అనిపిస్తే ఎంతకాలం గడిచినా ఆ బంధం నిలుస్తుంది. వారి బంధాలు దృఢంగా ఉంటాయి. కానీ ఎవరైనా వీరి నమ్మకాన్ని ధ్వంసం చేస్తే వెంటనే దూరమైపోతారు. వారికి నమ్మకం చాలా ముఖ్యం. కుంభరాశి వారికి ఒక ప్రత్యేకత ఏమిటంటే వీరు చాలా ఆధునికమైన వారు. సమాజంలో ముందుగా మార్పులు ఆలోచించేవారు వీరే. వారి భవిష్యత్తును ముందుగానే ఊహిస్తారు. కొత్త పద్ధతులు, కొత్త ఆవిష్కరణలు వీరి దగ్గర నుంచే మొదలవుతాయి. వారు ఇతరులకు మార్గదర్శులుగా ఉంటారు. వీరి భవిష్యత్తు గురించి ఎక్కువ ఆలోచిస్తారు. అందుకే వీరి మాటలు కొన్నిసార్లు ఇతరులకు వింతగా అనిపిస్తూ ఉంటాయి. కానీ తర్వాత కాలంలో అదే నిజమని తేలుతుంది. ఇంకా ఒక లక్షణం, వీరి స్వతంత్రంగా ఉండాలని కోరుకుంటారు. ఎవరు తమను బంధించడం, నియంత్రించడం వీరికి ఇష్టం ఉండదు. కుంభరాశి వారు స్నేహితులను, బంధువులను ప్రేమిస్తుంటారు. కానీ అదే సమయంలో తమకు స్వేచ్ఛ కూడా కావాలి. వారు తమ వ్యక్తిత్వాన్ని కోరుకుంటారు. ఎవరు బలవంతం చేస్తే వారితో దూరమవుతారు. వారికి బలవంతం నచ్చదు. అలాగే వీరి మనసు చాలా దయగలది. ఎవరి బాధ చూసినా సహాయం చేయకుండా ఉండలేరు. వారి మనసు సున్నితమైనది. కానీ సహాయం చేసే సమయంలో ఎవరైనా వీరి మంచితనాన్ని వాడుకోవచ్చు. అందుకే కొన్నిసార్లు వంచనకు గురవుతారు. అయినప్పటికీ జీవితంలో ఎన్నిసార్లు మోసపోయినా కుంభరాశి వారు తమ మంచితనాన్ని విడిచిపెట్టరు. వారి స్వభావం మారదు. ఎందుకంటే వారికి తెలుసు, ఒకరికి సహాయం చేస్తే అది ఎప్పుడు ఒకప్పుడు తిరిగి ఆశీర్వాదాల రూపంలో వస్తుందని. ఇది వారి నమ్మకం. కుంభరాశి వారు సహజంగానే ముందు చూపు ఉన్నవారు. ఏదైనా పని మొదలు పెట్టే ముందు దాని ఫలితాలు, లాభనష్టాలు లెక్క వేసుకుంటారు. అందువల్ల వీరు పెద్ద తప్పులు చేయరు. వారు జాగ్రత్తగా వ్యవహరిస్తారు. అయితే వీరి సమస్య ఏమిటంటే కొన్నిసార్లు తమ ఆలోచనలోనే ఎక్కువ మునిగిపోతారు. ఆలోచనల వల్ల నిజాలు అమలు చేయడంలో ఆలస్యమవుతారు. సంబంధాల విషయాల్లో వీరు లోతుగా ఆలోచించేవారు. ఎవరితో సంబంధం పెంచుకోవాలో, ఎవరితో దూరంగా ఉండాలో అనుభవాల ద్వారా నేర్చుకుంటారు. ఒకసారి ఎవరో తమకు దగ్గరయ్యారని అనిపిస్తే ప్రాణం పెట్టి కాపాడతారు. వారి కోసం ఏమైనా చేస్తారు. కానీ ఒకసారి నమ్మకం పోయిందంటే తిరిగి ఆ బంధాన్ని కొనసాగించరు. వారి నమ్మకం బలమైనది. మొత్తం మీద కుంభరాశి వారు విజ్ఞానం, కొత్త ఆలోచనలు, సామాజిక సేవ, స్వతంత్రత, నిబద్ధత సమ్మేళనం. వారిలో అన్ని మంచి లక్షణాలు ఉంటాయి. వీరి సహనం, విస్తృతమైన దృక్పథం, భవిష్యత్తు మీద ఉన్న దృష్టి వీరిని ప్రత్యేకంగా నిలబెడుతుంది. వారు ఎప్పుడు ముందుంటారు. తమ బలం, దయ, పట్టుదల, ఆవిష్కరణలను సమతుల్యం చేసుకుంటే కుంభరాశి వారు ఎప్పటికీ వెనుకబడరు. వారు విజయాన్ని సాధిస్తారు. మరియు స్నేహితులారా, కుంభరాశి వారు డబ్బు విషయంలో ఆలోచన కలిగిన వారు ఆర్థిక భద్రత కోరుకుంటారు. మీ ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటుంది మరియు ఖర్చులు నియంత్రించడం ద్వారా మీకు బలమైన ఆర్థిక భద్రత ఏర్పడుతుంది. మరియు స్నేహితులారా, ఈ మీ జీవితంలో కొత్త వెలుగు, సానుకూల పరిణామాలను తీసుకురావడానికి సమయం మీ భవిష్యత్తు ప్రకాశవంతంగా మారుతుంది. మరియు కుంభరాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా జై దుర్గామాత అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.